దేవుని ప్రియ విశ్వాసులకు శుభవచనములు పలుకుతూ ఆగస్ట్ ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏదనగా ఒకటో యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. మనం ఏదడిగినను ఆయన మన మనవి ఆలకించును. ఆమెన్. ప్రియ దేవుని జనాంగమా, సర్వశక్తిని నామమును, బలమైన ఆశ్రయదుర్గము, త్రియేక దేవుడైన నామమును మనం ఏదడిగినా దయచేసే దేవుడు. దేవుని కుమారుడు యేసయ్య మనకు అన్నింటా విజయం ఇచ్చే గొప్ప జయశీలుడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే గొప్ప విజయం ఇచ్చి ఈ లోకంలో సాక్షులుగా నిలుపుతాడు. ఆయనను అంగీకరిస్తేనే విజయం. అంతేకాక ఒక ధైర్యము, భరోసా కల్పించే ఆయన వాక్కు మనకు నిత్య జీవము ఇవ్వడమే కాక మనం అడుగున వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే తన చిత్తానుసారం మనం ఏదడిగినను మన ప్రార్థనలు ఆలకించి గొప్ప తలంతులతో నింపుతారని ఈ వాక్య వాగ్దానం తెలియజేస్తుంది. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. Praise the Lord. God bless you. మరనాత.